అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. నేను ఈరోజు అయోధ్యలో శ్రీరాములు వారి యొక్క విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటే అయోధ్య రామాలయం గురించి కొంతమంది అతి మేధావులు కొన్ని మాటలు చెప్పారు. నేను దాని గురించే మాట్లాడదాం అనుకుంటున్నా. ఫస్ట్ ఏంటంటే, ఏమండి అయోధ్య రామాలయానికి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, ప్రపంచం ఎంతో ముందుకు పోతుంది. ఈరోజు మన దేశంలో ఒక పూటకు కూడా తినటానికి గతి లేని వాళ్ళు ఎంతోమంది ఉండారు, నిరుపేదలు ఉండారు, ఉండటానికి ఇల్లు కూడా లేని వాళ్ళు ఉండారు. ప్రపంచం అనేక పరిశోధనలు చేస్తూ ముందుకు పోతుంటే ఇంకా మనము దేవుడి గుడికి ఇన్ని వేల కోట్లు కేటాయించడం అవసరమా? చిన్న గుడి కట్టుకుంటే సరిపోయిద్ది కదా, మనం కూడా దేశాన్ని అభివృద్ధి చేయించాలి. కాబట్టి ఆ డబ్బుతో ఒక విశ్వవిద్యాలయం కట్టొచ్చు, అనేక మంది పిల్లలకు ఇప్పుడు ఉన్న యువత మొత్తాన్ని కూడా బాగా చదివించవచ్చు అని చాలా గొప్పగా ఉన్నతంగా చెప్పారు. వీళ్ళు చెప్పినవి మనకు వాస్తవమే అనిపిస్తుంది. అయితే ఇప్పుడు నా కోణంలో నేను చెప్పాల్సింది చెప్తా. ఈ మాటలు మాట్లాడిన వారికి, ఈ విషయం చెప్పిన వారికి, లేదా కొన్ని కోట్ల రూపాయలు నాశనం చేస్తుంది అన్నవారికి నా భాషలో చెప్పాలంటే కొడితే దవడపళ్ళు రాలుతాయి. ఎందుకన్నానంటే తెలియకుండా తెలిసినట్టు మీకు సంబంధించిన అతి తెలివిని కానీ లేదా అతి మేధావితనాన్ని కానీ మీరు మేధావులుగా ఊహించుకొని దేశంలో ఉన్న అనేక మంది వ్యక్తుల నెత్తి మీద రుద్దుదామని అనుకోవద్దు. ఈరోజు చాలామంది చదువుకున్న వాళ్ళు ఉండారు, చాలామందికి చాలా విషయాలు తెలుసు. మీలాంటి చెత్త పనికి మాలిన వాళ్ళ వీడియోలు చూసి కూడా దాన్ని కొంతమంది షేర్ చేయడం చేస్తున్నారు. అది ఒకవేళ నిజమేమో అనుకుంటున్నారు. అది కూడా ఆలోచించలేని అజ్ఞానంలో బతుకుతున్న కొంతమంది సెక్యులర్ వాదులకు, కొంతమంది హిందువులకు నేను సంతాపాన్ని ప్రకటిస్తున్నాను. ఎందుకన్నానంటే అయోధ్య రామాలయానికి నిర్మాణానికి బీజేపీ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్లు కోట్ల కోట్లు కానీ లక్షల లక్షలు కానీ నిర్మాణానికి డబ్బులు ఇవ్వట్లేదు. వాళ్ళ యొక్క సొంత డబ్బుతో కానీ లేదా ఇతర డబ్బులను కానీ దేవాలయ నిర్మాణానికి ఉపయోగపెడతలేదు. అయోధ్య దేవాలయ ట్రస్ట్ ఉంది, వాళ్ళకి దేశంలో ఉన్న అనేక కోట్ల మంది హిందువులు కానీ లేదా ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళు కూడా రాముడి పైన భక్తిని, రాముడిపై ఉన్న విశ్వాసానికి వాళ్ళు ఇక్కడ దేవాలయాన్ని నిర్మించండి అయోధ్యలో, మీ వెనకమాల మేము ఉన్నాము, ఇక్కడ ఉన్న రాముల వారిని దేవాలయ నిర్మాణానికి ఉడతా భక్తిగా మా సహాయం మేము చేస్తాము అని దేశంలో ఉన్న అనేక కోట్ల మంది విరాళాలు ఇచ్చారు. అనేక కోట్ల మంది విరాళాలు ఇచ్చిన సొమ్ముతో దేవాలయం నిర్మాణం జరుగుతుంది. మరి అనేక కోట్ల మంది ఇచ్చిన డబ్బు మీద మీరెవర్రా విశ్వవిద్యాలయం కట్టండి, అది కట్టండి, ఇది కట్టండి చెప్పడం నువ్వెవడివి? కోనికిసుక గొట్టం గాళ్ళు అసలుకి నీకేం అధికారం ఉందని మీరు చెబుతారు? ఆ విశ్వవిద్యాలయం కట్టాలి ఇదని అసలు నీకు ఏ స్థాయి ఉందని చెప్తున్నారు? నాకు గుద్దలో దమ్ముంది, మేము మాట్లాడగలము, మేము దమ్మున్నోళ్ళమే అనుకుంటే మీరు మాట్లాడాల్సింది ఏది? ఈరోజు కొన్ని గవర్నమెంట్లు చర్చి నిర్మాణానికి టెండర్లు పిలుస్తుంది, అలా అలాగే చర్చి నిర్మాణానికి డబ్బులు ఇస్తుంది, అలాగే చర్చి మరమ్మతులకు డబ్బులు ఇస్తుంది. అలాంటప్పుడు మీరు సరైన వాళ్ళు అయితే అయోధ్య గురించి మాట్లాడే బదులు ఇది రాజ్యాంగ విరుద్ధము, ఏ ఒక మతానికి సంబంధించిన నిర్మాణాలకి గవర్నమెంట్ డబ్బులు వేయకూడదు, ఇది దిక్కుమాలిన ప్రభుత్వము, ఇది పెంట ప్రభుత్వము, ఒక మతానికి సంబంధించి ఇలా డబ్బులు ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు, ఇది ప్రజాస్వామ్యం కాదు అని ప్రభుత్వం మీద మీరు ఉద్యమం చేయాలి, ప్రభుత్వం మీద మీరు మాట్లాడాలి. అప్పుడు ఏం చెప్పాలి? అవసరమైతే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టించండి, ఉచితంగా ఆరోగ్యాన్ని ఇయ్యండి, అనగా వైద్యాన్ని అందించండి, అంతేగాని ఇది పెంట పని అని చెప్పాలి. ఆ దమ్ము మీ దగ్గర ఉందా? లేదు కదా. సరే, ప్రభుత్వాన్ని అనలేనప్పుడు క్రైస్తవ సమాజానికైనా చెప్పాలి కదా. ఏమని? నాయనా, ఊరికి నాలుగైదు చర్చీలు అవసరం లేదు, ఒక చర్చి చాలు, ఒక చర్చి సరిపోయిద్ది, ఆ చర్చిలోని ప్రార్థన చేసుకోవచ్చు. బైబిల్లో ఏం చెప్పాడు దేవుడు? రహస్యముగా ప్రార్థన చేయమని చెప్పాడు. చర్చి లేకపోయినా కూడా ఇబ్బంది లేదు. కాబట్టి చర్చిలు కట్టే బదులు, చర్చీలకు లక్షల లక్షలు కోట్ల కోట్లు ఖర్చు పెట్టే బదులు ఈరోజు సమాజంలో ఆకలితో అలమటించి చనిపోయే వాళ్ళు ఎక్కువైపోయారు. కాబట్టి అటువంటి వారికి ఆహారాన్ని అందించండి, అటువంటి వారి కోసం మీరు ఉపయోగపడండి. అలాగే అనేక మంది అనేక రోగాలతో చనిపోతున్నారు, కాబట్టి వారికి వైద్య సేవ అందించండి, వైద్యం చేయించండి అని చెప్పాలి. అంత దమ్ముందా మరి? ఒక్కొక్క పల్లెటూళ్ళలో ఈరోజు ఐదారు చర్చిలు కూడా ఉన్నాయి. ఏ ఈ దౌర్భాగ్యం ఏందని ప్రశ్నించారా? ఎక్కడైనా పెట్టారా? తర్వాత చూస్తే అలాగే కొన్ని కొన్ని సిటీలు కానీ కొన్ని కొన్ని ఏరియాలో చూస్తే ఒకే చోట ఐదారు మసీదులు ఉన్నాయి. మరి ఎందుకయ్యా ఇన్ని మసీదులు అవసరం లేదు, అందరికీ ఒకటి రెండు మసీదులు సరిపోతాయి, అనవసరంగా కోట్ల కోట్లు పెట్టి ఇంత పెద్ద మసీదులు కట్టాల్సిన అవసరం లేదు, దేవుడు అనేవాడు సేవ చేస్తే ఆనందిస్తాడు, కాబట్టి నీ దగ్గరున్న డబ్బుతోటి మరి చనిపోతున్న ఆకలితోటి వాళ్ళకి అన్నం పెట్టండి, అలాగే ఒక పెద్ద విశ్వవిద్యాలయాన్ని కట్టండి, ఆ విశ్వవిద్యాలయంలో గొప్ప చదువులు చదివించండి, ఆ భవిష్యత్తుకు ఉపయోగపడతాయి, కొన్ని వందల సంవత్సరాలకు ఉపయోగపడతాయి, దయచేసి మసీదులు కట్టవద్దు, మసీదులు కట్టాలనుకుంటే ఆ డబ్బులు మొత్తం ఒక యూనివర్సిటీకి పెట్టండి. మరి ఈ మాట చెప్పగలవా? ఇదే ఇదే విషయాన్ని ముస్లిం సమాజాన్ని మొత్తానికి వివరించగలరా? లేదు కదా. ఏమి చేయకుండా ఓన్లీ హిందువులకే చెబుదామని ఎందుకు అనుకుంటున్నారు? అంటే హిందువులు కొండగొర్రెలనా, లేకపోతే హిందువులు మీరు చెప్పే పెంటంతా వింటారనా, లేకపోతే మీరు రుద్దే పెంటని రుద్దించుకుంటారనా? కాబట్టి హిందువులకి మీరు ఏది పడితే అది చెప్పాలనుకుంటే మాడు పగలగొడతాము, దవడ పళ్ళు రాలగొడతాము నోరెత్తకుండా అని మీరు గుర్తుంచుకోవాలి. ఇంకా దమ్ముంటే ఈ విషయాలు కూడా మీరు మాట్లాడగలరా? గవర్నమెంట్ సొమ్ముతోటి హజ్ భవన్ నిర్మాణం చేసింది. అప్పుడు మీ దగ్గర గుద్దలో దమ్ముంటే మీరు అప్పుడు మాట్లాడాలి. ఏమని? గవర్నమెంట్ ఇలా హజ్ భవన్ నిర్మాణం చేయాల్సిన అవసరం లేదు, ఇంత పెద్దది, ఒక చిన్న కుటీరాన్ని కానీ లేదా చిన్న డాబా కట్టినా సరిపోయిద్ది, దానికి ఇంత పెద్ద బిల్డింగ్ అవసరం లేదు అని అప్పుడు మీరు మాట్లాడాలి. గవర్నమెంట్లో సబ్సిడీ అని చెప్పేసి జెరూసలేం యాత్రకి, మక్కా యాత్ర, వాటికి వీటికి డబ్బులు ఇస్తున్నాయి గవర్నమెంట్లు. అప్పుడు మీరు మాట్లాడాలి. ఏమని? ముస్లింలు ఉన్న ముస్లిం దేశాలే సబ్సిడీ ఇవ్వనప్పుడు మరి భారతదేశం ఎందుకు సబ్సిడీ ఇస్తుంది? ఈ డబ్బులు దేశ అభివృద్ధికి కానీ, దేశంలో ఉన్న పేదవారి యొక్క చదువుకు కానీ, దేశంలో ఉన్న కూడుగూడు లేని గుడ్డ లేని వాళ్ళకి వాళ్ళ యొక్క ఇళ్ల నిర్మాణానికి కానీ ఉపయోగపెట్టాలి అని. క్రైస్తవ దేశాలు కూడా ఎక్కడ క్రైస్తవులకు సబ్సిడీ ఇవ్వట్లేదు, మరి మన దేశంలో ఎందుకు ఇస్తున్నారు అడగాలి. మరి క్రైస్తవ దేశాలు ఇవ్వనప్పుడు క్రైస్తవులకు జెరూసలేం యాత్రకని ఎందుకు ఇస్తున్నారు డబ్బులు సబ్సిడీ? క్రైస్తవ దేశాలే లేనప్పుడు అని, వాళ్ళే ఇవ్వనప్పుడు మనం ఎందుకు ఇవ్వాలి ఇంత డబ్బు అని అప్పుడు కూడా ఈ ప్రతిపాదన చేయాలి. లేదు అనుకుంటే క్రైస్తవులకి ముస్లింలకి ఇస్తున్నప్పుడు హిందువులకి చార్ధామ్ యాత్ర అని చెప్పేసి ఫ్రీగా భారతదేశంలో ఉన్న ట్రైన్లో తిరగటానికి టికెట్లు ఇవ్వాలి, వాళ్ళ పుణ్యక్షేత్రాలు దర్శించడానికి, కాశీ వెళ్ళటానికి అయినా సరే ఫ్రీ టికెట్ ఇవ్వాలి, అమర్నాథ్ యాత్రకి ఫ్రీ టికెట్లు ఇవ్వాలి.
మరి ఈ దేశంలో పుట్టి ఈ దేశంలోనే వీళ్ళకి హిందువులకు అన్యాయం జరుగుతుంది, ఇలాంటి మాట్లాడాలి. ఇలాంటి మాట్లాడలేనప్పుడు, ఇలాంటి చెప్పలేనప్పుడు ప్రజల సొమ్ముతోటి ప్రజలు అభిష్టానం మేరకు ఇక్కడ రామాలయ నిర్మాణం చేస్తుంటే మీరు గవర్నమెంట్ డబ్బులు ఇచ్చినట్టు, గవర్నమెంట్ ఏదో చేస్తున్నట్టు ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే మీరు ప్రాపగండ దేని మీద చేయాలనుకుంటున్నారు? గవర్నమెంట్ మీద ప్రాపగండ చేయాలనుకుంటున్నారా, లేక హిందువుల మీద ప్రాపగండ చేయాలనుకుంటున్నారా, లేకపోతే ఈ ఇతర మతాల వాళ్ళ మీద ప్రాపగండ చేయాలనుకుంటున్నారా? మీరు ఏమి చేయాలనుకుంటున్నారు, ఎవరిని రెచ్చగొట్టాలనుకుంటున్నారు అన్నది క్లారిటీ రావాలి. కాబట్టి నంగనాచి తుంగబుర్రలాగా మీరు నీతులు చెప్పాలని కానీ, మీరు ఇక్కడ కూర్చొని చెబితే అందరూ వింటారని కానీ అనుకోవద్దు. మీరు గనక ఎవరన్నా ఇలాంటివి చేస్తే, మేము గనక తోమటం మొదలు పెడితే సర్ఫెక్సెల్ కన్నా తెల్లగా మెరుపు వచ్చే రకంగా మేము తోమగలము మిమ్మల్ని. దేశం మీద ప్రాపగండ చేసినా ఏమీ తెలియకుండా ఇలాంటి వాటి మీద ప్రాపగండలు చేస్తే మేము సర్ఫెక్సెల్ సబ్బు వేసి తోమిన దానికన్నా గట్టిగా తోముతాము. దేవాలయం యొక్క ప్రారంభోత్సవానికి శ్రీరాములు వారి యొక్క విగ్రహ జీవ ప్రతిష్టకు, ప్రాణ ప్రతిష్టకు తేడా తెలియని దిక్కుమాలిన వాళ్ళు తయారయ్యారు. వీళ్ళు ఆన్లైన్లోకి వచ్చి యూట్యూబులు పెట్టుకొని మెదడులో ఉన్న పెంటని సమాజం మీద రుద్దబోతున్నారు. మీకు ఈ రెండిటికే వ్యత్యాసం తెలియనప్పుడు మీరు పెంట రుద్దడం అవసరమా? మీ పెంట ఏదో మీరు తినండి, మీ పెంట ఏదో మీ దగ్గరే పెట్టుకోండి. ఆ పెంటని అందరికీ పంచాల్సిన అవసరం లేదు అనేది ఒక విషయం తెలియజెప్తున్నాను. మరొక గొప్ప విషయం ఏంటంటే, ఇక్కడ ఈ దేశంలో శ్రీరాములు వారు ప్రతి ఒక్కరికి ఆదర్శమే. శ్రీరాములు వారి యొక్క దేవాలయ ప్రారంభోత్సవానికి కానీ లేదా ప్రాణప్రతిష్ఠ జరుగుతుంటే దానికోసం నడుచుకుంటా వస్తున్న ముస్లిం సోదరీమణులకు కానీ, ముస్లిం సోదరులకు కానీ, లేదా ఈ దేశ సంప్రదాయాలని గౌరవిస్తూ ఈ దేశంలో ఉన్న ప్రతి దాని వెనకమాల నిలబడ్డటువంటి అనేక మంది క్రైస్తవులకైనా, ఈ దేశంలో ఉండి రాములు వారి యొక్క గుడి నిర్మాణం జరగాలి అని ప్రతిపాదన చేస్తూ రాములు వారి గుడి కోసం పోరాడిన కొంతమంది ముస్లిమ్స్ ఉండారు. ఆర్ఎస్ఎస్ సంఘంలో ఉండేవాళ్ళు కూడా ఉండారు. అటువంటి వాళ్ళకైనా, దేశమే మాకు ప్రథమము, ఈ దేశమే మాకు అన్నిటికన్నా ముఖ్యమని దేశం కోసం నిలబడిన అబ్దుల్ కలాం లాంటి వ్యక్తులకైనా మేము ఎల్లప్పుడూ సదా వారిని స్మరించుకుంటా గొప్ప విలువలకు, వారికి ఉన్న వ్యక్తిత్వ విలువలకు మేము ఎప్పుడు దాసోహమే అని తెలియజెప్తున్నాం. కానీ ఒక మతం మీద విద్వేషంతో ఒక మతాన్ని టార్గెట్ చేద్దామని చూసే ప్రతి ఒక్కళ్ళు మాకు శత్రువులే. హిందూ ధర్మం మీద, హిందుత్వం మీద పడి ఏడ్చే ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళైనా, ఎవరైనా సరే మాకు శత్రువులే. అదిగాక ఈ మధ్య షేక్ కౌశర్ నూర్జహాన్ ఏదో ఉంది, ఆమె, తులసి చందు, ఇటువంటి కొంతమంది అపర మేధావులు సెల్ఫ్ సర్టిఫైడ్లు, మేము జర్నలిస్టులమే అని కొంతమందిని కొన్ని కొన్ని మీడియా వాళ్ళు కానీ, కొన్ని కొన్ని ఛానల్స్ వారు కానీ జర్నలిస్టులుగా తీసుకోకుండా తోసేస్తారు. ఎందుకు తోసేస్తారంటే కొంతమంది బుర్రలో పెంట ఉంటుంది, పెంటను తీసుకొచ్చి ఏదో చేద్దాము అనుకుంటారు. అటువంటి వాళ్ళని సమాజానికి చీడ పురుగులు లాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు చీడ పురుగులు అని కొంతమందిని కొన్ని కొన్ని పత్రికల వాళ్ళు తీసి చెత్తను కనుక తోసేసినట్టు బయటికి తోసేస్తే కొంతమంది బయటకు వచ్చి ఈరోజు మేము అనుకున్న లక్ష్యాలు సాధించలేకపోయాను, నేను దేశం కోసం ధర్మం కోసం నిలబడ్డాలనుకున్నాను ఈ దేశం కోసం, కానీ నేను అనుకున్నది సాధించలేకపోయాను, కొన్ని పత్రికల వాళ్ళు చేస్తున్న వాటిని తట్టుకోలేక బయటకు వచ్చి సెల్ఫ్ ఎజెండాతో నేను ఒక జర్నలిస్టుగా పనిచేస్తున్నా అని చెప్పి వాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాళ్ళని ఏ చెప్పులతో కొట్టాలో నాకు తెలియదు. అసలుకి తెగిపోయిన చెప్పులతో కొట్టాలా, లేకపోతే కొత్త చెప్పులతో కొట్టాలా, చెప్పులకు పెంట రాసి కొట్టాలా, చెప్పులకు ఏమి రాసి కొట్టాలో నాకు తెలియదు. కొంతమంది జర్నలిజానికి ఉత్తమమైన పేరు తెచ్చారు. యూట్యూబ్లో ఉన్నవాళ్ళు కొంతమంది ఉన్నారు, ఇది భరతవర్ష అని కానీ, లేదా జర్నలిస్ట్ సాయి గారు కానీ, ఇంకొంతమంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా జర్నలిజం అనే దానికి ఉన్నతమైన పేరులు, ఉన్నతమైన స్థాయిని తీసుకొచ్చారు. ఈరోజు వాళ్ళు యూట్యూబ్లో ఏదైనా పెట్టినా వీడియో షార్ట్గా, విషయాన్ని క్లుప్తంగా, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవాళ్ళు. ఇది ఇటువంటి ఉన్న విషయాలు ఉన్నతంగా చెప్పే వాళ్ళకి ఎప్పటికీ అందరూ గౌరవిస్తారు, వారి చెప్పే విషయాలు కూడా ఆలకిస్తారు. కానీ కేవలం ఎంగిలి మెతుకుల కోసం, పక్కనోడు కక్కిన కక్కిన కూటి కోసము ఈ దేశంలో పుట్టి పెరిగి ఈ దేశ వనరులను ఉపయోగించుకుంటా ఈ దేశంలో చదువుకొని ఇక్కడ వారు కట్టిన ట్యాక్సులతో బతికిన బతుకును కూడా మరిచిపోయి పందుల కన్నా హీనంగా వీళ్ళని పోల్చడానికి ఏ జంతువు సరిపోదు. అంతకన్నా హీనమైన స్థాయిలో బతుకుతూ దేశం మీద విషం గక్కుతున్నారు. దేశం మీద విషం గక్కే ఇటువంటి లుచ్చాగాళ్ళని, నీచుకమైన కుత్తేగాళ్ళని ప్రతి ఒక్కరూ బహిష్కరించాలి. వాళ్ళ యూట్యూబ్ ఛానల్కి దయచేసి ప్రతి ఒక్కరూ రిపోర్ట్ కొట్టండి. మరియు దేశ ప్రధానిని కూడా టార్గెట్ చేసి మాట్లాడే వాళ్ళని, కావాలని చెప్పి ప్రాపకండలు సృష్టించే వాళ్ళని, కేవలం వీళ్ళకి నీతి న్యాయం ఇదేమి ఉండదు. డబ్బే ప్రధాన లక్ష్యంగా పనిచేసే సెల్ఫ్ జర్నలిస్టుల్ని పారదోలాలని, అటువంటి వాళ్ళని ఏ ఒక్కరు ప్రోత్సహించకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.